Hello friends, welcome back to our channel. చాలామంది డబ్బు సంపాదించడానికి కొత్త ఆదాయ మార్గాలను కనుక్కుంటున్నారు. చాలామందికి తెలియకపోయినప్పటికీ కొన్ని సందర్భాల్లో ఎటువంటి శ్రమ లేకుండా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. కొన్ని పాత కరెన్సీ నోట్లకు కాలం గడిచే కొద్దీ విలువ పెరుగుతోంది. అలాంటి నోట్లతో మీరు లక్షలు సంపాదించవచ్చు. మీ పర్సులో పాత పది రూపాయల నోట్లు ఉన్నాయా? ఎందుకంటే ఆ నోట్ల బదులు లక్షల రూపాయలు సులభంగా సంపాదించవచ్చు. నేడు ప్రపంచ మార్కెట్లో అనేక వెబ్సైట్లు ఉన్నాయి. వాటిలో సాధారణ పద్ధతిలో కరెన్సీ నోట్లను అమ్మి కోట్లు సంపాదించవచ్చు. కొంతమంది పాత కరెన్సీ నోట్లను దాచుకుంటూ ఉంటారు. అది వారికి హాబీ కావచ్చు, లేదా వాటిని ఎక్కడో ఉంచి తర్వాత మర్చిపోతారు. అలాంటి నోట్లను ఇప్పుడు వారు ఆన్లైన్లో అమ్ముకోవడం ద్వారా లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఈ అవకాశాన్ని వదులుకుని ఆ నోట్లతో సామాన్లు కొనుక్కుంటే వారు గోల్డెన్ ఛాన్స్ మిస్ చేసుకున్నట్లే. చాలా వెబ్సైట్లు అంతర్జాతీయ మార్కెట్లో పాత పది రూపాయల నోట్లకు బదులుగా భారీగా మనీ ఇచ్చే ఆప్షన్లను ఇస్తూ ఉంది. అయితే పాతవైన అన్ని నోట్లకు ఈ తరహా డిమాండ్ ఉండదు. కొన్ని ప్రత్యేకతలున్న పాత నోట్లను మాత్రమే లక్షలు పెట్టుకునేవారు ఉంటారు. మీ దగ్గర ఉన్న పాత పది రూపాయల నోటులో క్రమ సంఖ్య సెవెన్ ఎయిట్ సిక్స్ ఉండాలి. అంతేకాదు, నోటు ముందు భాగంలో మహాత్మా గాంధీ బొమ్మను ముద్రించాలి. ఈ రెండు షరతులకు అనుగుణంగా మీ నోటు ఉంటే మీరు పెద్ద మొత్తంలో మనీ సంపాదించవచ్చు. సీరియల్ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ని కొంతమంది అదృష్ట సంఖ్యగా, పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఇలాంటి సంఖ్య ఇంట్లో ఉంటే ఆనందం, శ్రేయస్సు లభిస్తూ ఉందని భావిస్తారు. అలాంటి వారు ఈ సంఖ్య ఉండే వస్తువులను కొంటుంటారు. అదేవిధంగా కరెన్సీ నోట్లపై కూడా సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే ఆ నోట్లను కొనడానికి ఇష్టపడతారు. మీ దగ్గర అలాంటి మూడు నోట్లు ఉంటే వాటిని పన్నెండు లక్షల రూపాయలకు అమ్ముకోవచ్చు. మీరు ఇంటి నుంచే ఆన్లైన్లో ఈ నోట్లను అమ్మచ్చు. ఇందుకోసం మీరు ముందుగా క్వికర్ వెబ్సైట్లో మీ పేరును రిజిస్టర్ చేసుకుని లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత మీరు మీ దగ్గర ఉన్న పది రూపాయల నోటును నాలుగైదు ఫోటోలు తీసి క్విక్కర్ వెబ్సైట్లో యాడ్ రూపంలో ఉచితంగా పోస్ట్ చేయొచ్చు. ఆ నోటు ప్రత్యేకతలేంటో వివరించవచ్చు, మీ వివరాలు ఇవ్వచ్చు. అప్పుడు ఆ నోట్ కావాలనుకున్న కస్టమర్ మిమ్మల్ని వ్యక్తిగతంగా సంప్రదిస్తారు. అలా మీరు ఆ నోటుని భారీ ధరకు అమ్మచ్చు. అలాగే దేశంలోని వివిధ మెట్రో సిటీస్లో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్స్కి వెళ్ళి కూడా మీ పాత కరెన్సీని అధిక ధరకు అమ్మచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.